హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ మీకు ఏదనుకుంటే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు సక్సెస్ అనుకుంటే సక్సెస్, ఏదనుకుంటే అది మీకు నెరవేరాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావాలని అర్థం. అలాగే ఎవరికైనా ఇయర్లీ రీడింగ్స్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్ ఎవరైనా నేర్చుకోవాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. వన్ టు వన్ సెషన్స్ కూడా ఉన్నాయి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి, న్యూ ఇయర్ న్యూ థాట్స్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. జడ్జ్మెంట్, ఓకే, జడ్జ్మెంట్ని క్లారిఫై చేద్దాం. ఎస్, సో మీ పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు, because తన present energy judgement and under the deck ace of swords. ఖచ్చితంగా రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అన్న ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ నెగిటివ్గా అయితే కాదు, పాజిటివ్గానే, because king of pentacles ఉంది. సో తను ఏం చేయగలరు ఈ రిలేషన్షిప్కి, ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్ ఎలా ఉంది, న్యూ ఇయర్ నుంచి ఎలా ఉండాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ ఈ వీడియో చూసే టైంకి ఏంటంటే king of swords, the star and magician.
ఖచ్చితంగా మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది, మీరంటే చాలా పాజిటివ్ థింకింగ్ ఉంది. లైక్ మిమ్మల్ని ఎప్పుడూ ఒక పాజిటివ్ పర్సన్గానే మీ పర్సన్ చూసారు. బట్ ఎక్కడో ఒక చోట మీ పర్సన్ మీరు చాలా స్ట్రబన్ అని, మీకు కొంచెం కోపం ఎక్కువని, అన్నీ బాగానే ఉంటాయి బట్ కోపం ఎక్కువ, దానివల్లే మా ఇద్దరి మధ్య ఇష్యూస్ వస్తున్నాయి, దానివల్లే కమ్యూనికేషన్ బ్లాకేజ్ వస్తుంది, దానివల్లే మేము కొన్ని రోజులు మాట్లాడకుండా ఉండిపోతున్నాం అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. ఒకవేళ మీకు కోపం ఎక్కువైతే కమెంట్ చేయండి. Because king of swords, కోపమే ఎక్కువే, అలాగనే మీరు ఇష్టం చూపించినా చాలా ఎక్కువగా ఇష్టం చూపిస్తారు. సో మీ పర్సన్ ఇవన్నీ ఆలోచిస్తున్నారు అనమాట రైట్ now. But ఏదేమైనా మీకు పాజిటివ్ ఎక్కువ ఉండడం వల్ల మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ కావాలని అనుకుంటున్నారు, పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. సో బట్ ఏదైతే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉందో దానివల్లే మీ ఇద్దరికి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేబీ మీకు చాలా ఎక్కువ గొడవలు అయి ఉండొచ్చు, చాలా డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు. సో ఇప్పుడు ఆ ఇయర్లో ఏం రాకూడదు, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండాలి అనే ఆలోచనలు అయితే చేస్తున్నారు. సో ఇది గుడ్ రీడింగ్ అనే చెప్పాలి. Because me person ఎలా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. అంటే మీలో ఉన్న నెగిటివ్స్ నెగిటివ్స్ అన్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని డౌన్ చేయాలని కాకుండా ఎలా రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. And intentions eight of swords, four of wands and eight of wands. చూసారా, టూ ఆపోజిట్ ఎనర్జీస్ ఇక్కడ. ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే communication blockage, eight of wands అంటే communication and good news. So నేను ఆల్రెడీ చెప్పాను, మీ ఇద్దరి మధ్య మెయిన్ బ్లాకేజ్ వచ్చేసి కమ్యూనికేషన్. ఎప్పుడైనా ఏదైనా చిన్న గొడవ అయితే మీ ఇద్దరు స్టక్ అయిపోవడం, మాట్లాడుకోకపోవడం, సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దాని నుంచి మీరైతే బయటికి రావాలి. అండ్ మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు, తను బయటికి రావాలని, అట్ the same time మీరు కూడా బయటికి రావాలని అయితే ఆలోచిస్తున్నారు. సో గొడవ జరిగినప్పుడు ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసేసుకుంటే మేము ఇంత సఫర్ అవ్వం కదా, మా రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. Four of wands. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ person next level engagement, marriage అలా ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయితే మ్యారేజ్ వరకు ఆలోచిస్తున్నారు. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ పర్సన్ ఏంటంటే మా రిలేషన్షిప్ ఇంకా ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, మేము ఎందుకు అస్తమాటలు దెబ్బలాడుకుంటున్నాం, ఏంటి రీజన్, అసలు దీన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకైతే మీ పర్సన్ అంతా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, పెద్ద నెగిటివ్స్ అయితే ఏమీ లేవు టు బీ హానెస్ట్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు, especially Aquarius air sign. So మీరు ఎలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి చూద్దాం.
And me present energy emperor. ఖచ్చితంగా మీకైతే ఖచ్చితంగా కోపం ఎక్కువ, కొంచెం స్టబర్న్ నేచర్. మీకు ఏదైనా కోపం వస్తే మీకు ఎందుకు కోపం వచ్చిందో అని తెలియడానికి మీ పర్సన్ చాలా చాలా విష్ణు ప్రయత్నాలు చేస్తే కానీ మీరు ఏం చెప్పరు. Yeah, Temperance, Knight of Cups and Seven of Pentacles me current feelings. Yes, మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. బట్ మీరు ప్రతిదీ స్లోగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. యా, ఇక్కడ వెయిటింగ్ గేమ్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మీరు చాలా చాలా స్ట్రబన్ అయిపోతారు. సో మీరేం ఆలోచిస్తున్నారంటే ఏదైనా జరిగినప్పుడు నేనే ముందు ఎందుకు స్టాండ్ తీసుకోవాలన్నట్టు. మీకు ఏదైనా గొడవ జరిగినప్పుడు మీరు ఎక్కువగా వెయిట్ వెయిటింగ్ చేస్తూ ఉంటారు. అలాగే మీ పర్సన్ కూడా కొన్ని రోజులు వెయిట్ చేయడం అనేది మీకు నచ్చదు. మీరు చేస్తే మీకు నచ్చుతుంది, బట్ మీ పర్సన్ చేస్తే మీకు నచ్చదు. బట్ ఈ రిలేషన్షిప్ కోసం వెయిట్ చేయాలి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో కొంతమంది మీరు ఖచ్చితంగా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, చాలా పేషెన్సీతో వెయిట్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ కూడా మీరు వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు, యాక్షన్ మోడ్లో అయితే లేరు. సో అదే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఏదైనా ఒక చిన్న డిస్టర్బెన్స్ వస్తే మీరు స్టక్ అయిపోతున్నారు, కమ్యూనికేషన్ బ్లాకేజ్ వచ్చేస్తుంది, అక్కడి నుంచి గ్యాప్ అనేది పెరిగిపోతుంది. సో మీ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది తగ్గాలి అని. బట్ మీకు మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. మీకు కోపం ఎక్కువే, ప్రేమ ఎక్కువే. And me intentions Ace of Cups, Ten of Cups and Six of Wands. So మీకు మీ పర్సన్ అంటే చాలా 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 ఇష్టం, because ace of cups ఉంది and ten of cups. So తనతో ఒక ఫ్యామిలీని ఊహించుకున్నారు. ఒకవేళ ఫ్యామిలీ ఒప్పుకోకపోతే మీ ఫ్యామిలీతో పోరాడడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్, ఎలాగైనా సరే రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, ఆల్రెడీ మ్యారీడ్, మీరు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా, మీ మ్యారేజ్ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సెపరేషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు రీకన్సిలియేషన్, మీ పర్సన్ ఎప్పుడు టెక్స్ట్ చేస్తారా, ఎప్పుడు కాల్ చేస్తారా అని పేషెన్సీగా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. Right now maybe new year, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారేమో, విష్ చేస్తారేమో అని చాలా వెయిట్ చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది ఇక్కడ. మీరు తను ఎప్పుడు కాల్ చేస్తే, ఎప్పుడు మెసేజ్ చేస్తే తిరిగి రిప్లై ఇద్దామా అని ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వాళ్ళకి మెసేజ్. Because ఇక్కడ Temperance and Seven of Pentacles, మీరు చాలా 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 పేషెన్సీతో అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. తను చేస్తారు, ఖచ్చితంగా మెసేజ్ చేస్తారు, మెసేజ్ చేస్తారు అని. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, cancer, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ మీకు రిలేషన్షిప్ కావాలి, దానికోసం ప్రే చేస్తున్నారు. విష్, మీకు ఇదే ఒక పెద్ద కోరిక, ఈ రిలేషన్షిప్ ఈ పర్సన్ మీతో ఉండడమే మీకు ఒక పెద్ద కోరికలా మీరు భావిస్తున్నారు, పెద్ద గిఫ్ట్లా మీరు భావిస్తున్నారు. బట్ మీరు కూడా ఒక్కొక్కసారి ఇక్కడ అడ్జస్ట్ అవుతూ ఉండాలి. తను ఏమైతే ఫీల్ అవుతున్నారో అది మీరు అర్థం చేసుకుని మీరు చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తే కనుక మీ రిలేషన్షిప్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
ఓకే, ఎప్పుడు రిలేషన్షిప్ అన్నది equal give and take and mutual love and mutual respect ఉంటేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఎప్పుడు ఒక సైడే ఒక పర్సనే అంతా చేస్తే ఆ పర్సన్ ఎప్పుడైనా ఓవర్ బర్డెన్ ఫీల్ అయితే ఖచ్చితంగా రిలే రిలేషన్ అనేది కొలాప్స్ అయిపోయే అవకాశం ఉంది. అట్ the same time అలాంటి రిలేషన్షిప్లో ఫౌండేషన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండదు. సో మీరు ఇక్కడ చేయవలసిన పని ఏంటంటే మీ రిలేషన్షిప్ని చాలా స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవడం. ఎస్, మీకు ఇష్టం ఉంది, బట్ మీరు కోపంగా ఉండే పద్ధతి, ఆ వెయిటింగ్ గేమ్ అన్నది, ఎక్కువ రోజులు మాట్లాడుకున్నాం అన్న పద్ధతి మీ పర్సన్ హర్ట్ చేస్తుంది. అండ్ మీరు కూడా కొంచెం ఓపెన్ అప్ అయ్యి మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఖచ్చితంగా మీ రిలేషన్ అన్నది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో అసలు మీ పర్సన్ ఇప్పటి నుంచి నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం. Knight of Swords, the Tower and Page of Wands, under the deck the Hierophant. So నేను చెప్పాను కదా, మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో చాలా వరకు మీరు టెక్స్ట్ కానీ కాల్ కానీ మీ పర్సన్ నుంచి రిసీవ్ చేసుకుంటారు. Because Knight of Swords and Page of Wands, communication, అది కూడా fast moving communication. And Hierophant అంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి, బ్యాలెన్స్ చేయాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Taurus earth sign. Yes, చాలా వరకు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. మేబీ కొంతమందికి ఇంకా కొంచెం టైం పట్టచ్చు, because me energy లెవెల్స్ని బట్టి మీకు ఎప్పటికల్లా మీ పర్సన్ కాల్ చేస్తారనేది డిసైడ్ అయి ఉంటుంది. Because మనం ఏదైతే ఆలోచిస్తామో, ఎలా అయితే ఫీల్ అవుతామో అదే మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాము. సో మీరు ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తే మీకు కొంచెం టైం పట్టచ్చు కాల్ ఆర్ టెక్స్ట్ రావడానికి. ఓకే, మీ థాట్స్ మీద కూడా బేస్ అయి ఉంటుంది. మెయిన్ బేస్ అయ్యేదంతా మీ థాట్స్ మీదే. ఎవరైతే ఎక్కువ పాజిటివ్గా ప్రెజెంట్లో ఉంటారో, ఎప్పుడు స్టక్ ఎనర్జీలో ఉండరో వాళ్ళు విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్లో ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ టెక్స్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది కూడా చూద్దాం.
The Fool, Ace of Wands and Wheel of Fortune under the deck. The Hierophant ఖచ్చితంగా న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ. మీరిద్దరూ కూడా ఇదే కోరుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. ఎప్పుడు సిచ్యువేషన్స్ అనేవి మీకు అనుకూలంగా మారుతాయి, ఎప్పుడు ఈ రిలేషన్షిప్లో పాజిటివ్ చేంజెస్ వస్తాయి అని ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో మీకు good news very very soon అయితే మీకు మీ లై మీ రిలేషన్షిప్లో ఒక పాజిటివ్ చేంజ్ అయితే నాకు కనిపిస్తుంది. క్లారిటీ వస్తుంది మీ ఇద్దరికి. చూడండి, వావ్. సో ఖచ్చితంగా న్యూ ఇయర్ రోజు ఒక positive reading, because reading negative వచ్చినా మనం చేసేది ఏం లేదు, ఏది కనిపిస్తే అదే చెప్పాలి. బట్ ఇక్కడ పాజిటివ్ వచ్చింది. సో న్యూ ఇయర్ రోజు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఈ మెసేజెస్ మీకే. సో ఇందులో ఉన్న ఎనర్జీని క్లైమ్ చేయండి, దీని గురించి ఆలోచిస్తూ ఉండండి, అప్పుడు మీరు దాన్ని మేనిఫెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కనిపిస్తుంది, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్, ఆల్రెడీ రీయూనియన్ అయిన వాళ్ళ మ్యారేజ్ వరకు మీ రిలేషన్షిప్ వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం. Five of Pentacles, Six of Swords and Eight of Pentacles and Page of Cups. So ఎక్కువ లోన్లీగా కూర్చుని బాధపడకండి. మీకు ఎలాంటి సిచ్యువేషన్ వస్తే మీ ఫ్రెండ్స్కో లేదా మీకు ఇష్టమైన వాళ్ళకో కాల్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే ఖచ్చితంగా ఫిక్సింగ్ థింగ్స్, అంటే లైక్ మీరు ఏదైనా ఒక ఇష్యూతో బాధపడుతూ ఉంటే అది ఖచ్చితంగా రిజాల్వ్ అవుతుందని అర్థం. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, because దానిలో మీరు ఎక్కువ గ్రిప్ సాధిస్తే మీరు లైఫ్లో, కెరియర్లో ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా మీ ఇద్దరికి చాలా సీరియస్నెస్ వచ్చి ఇద్దరు రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కూడా రిసీవ్ చేసుకుంటారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support.